హాయ్ హలో నమస్తే, welcome to Sowji Jayaram YouTube channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియోలో చాలా రోజుల తర్వాత కమ్మ కమ్మని గోంగూర పులిహోర అయితే నేను ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. మేబీ అందరికీ తెలియకపోవచ్చు, ఈ గోంగూర పులిహోర అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా చాలా సింపుల్గా ఫైవ్ మినిట్స్లో ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా అయితే ఒక కట్ట గోంగూర అయితే తీసుకున్నానండి నేను. ఇది కొంచెం పెద్ద కట్ట అనమాట, అందుకే నేను ఒకటి తీసుకున్నాను. చిన్నవైతే రెండు తీసుకోండి. అవి మంచిగా లీవ్స్ అన్నీ తీసుకొని దానికి ఉండే మట్టి ఇసుక ఉంటుంది కదండి, అదంతా నీట్గా ఒక టూ త్రీ టైమ్స్ అయితే క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ అలాగే మనం ఒక హాఫ్ కిలో రైస్ అండి ముందుగానే వండేసి పక్కన పెట్టుకోవాలి. రైస్ మంచిగా పొడి పొడులాడుతూ ఉండాలి, అప్పుడే మనకి పులిహోర అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ రై ఇది పులిహోర ఏంటంటే మనకి బాస్మతి రైస్ కంటే ఇలాగా నార్మల్ రైస్ ఉంటుంది కదండి, మనకి బిపిటిల్ రైస్ అంటారు కదా, ఈ రైస్ తోటే చాలా బాగా వస్తుందండి. ఇలా ముందుగా వన్ డేస్ పక్కన పెట్టుకోవాలి. మీరు ఉడికేటప్పుడే కావాలంటే దాంట్లో కొంచెం ఆయిల్ పసుపు వేసుకోవచ్చు, నేను తర్వాత వేసాను. చూసారు కదా, ఇలా ఒక వెడల్పాటి బేషన్ తీసుకొని దాంట్లో మనం ఫ్యాన్ కింద ఈ అన్నం అనేది కొంచెం చల్లారనివ్వాలండి. నేను ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ ఆయిల్ అలాగే ఒక ఒక చిటికెడు పసుపు అయితే వేసుకొని కలుపుకుంటున్నాను. దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఇలా మంచిగా ఆయిల్ ఆ పసుపు అనేది దాంట్లో కొంచెం కలిసేలాగా కలిపేసుకుంటే ఆయిల్ వేయడం వల్ల మనకి రైస్ పొడి పొడిలాడుతుందండి. నెక్స్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకుందాం. దీంట్లో ఒక వన్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ప్యాన్ కొంచెం హీట్ అవ్వాలండి. తర్వాత దాంట్లో ఒక వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని దీంట్లో మనం ఒక స్పూన్ ఆవాలు వేసుకోవాలన్నమాట. ఒక స్పూన్ ఆవాలు వేయాలి. ఆయిల్ కొంచెం హీట్ అవ్వాలండి, అప్పుడే మనకు ఆవాలు చిటపటలాడుతూ మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట. వన్ స్పూన్ ఆవాలు అలాగే వన్ స్పూన్ మెంతులు, చూసారు కదా. అలాగే ఒక ఫోర్ టు ఫైవ్ ఎండుమిర్చి అండి. అంటే మీరు చేసుకుంటే క్వాంటిటీని బట్టి, నేను హాఫ్ కేజీ రైసే చేస్తున్నాను కదా, మీరు కిలో రైస్ చేసుకుంటే ఇవన్నీ డబల్ వేసుకోండి, టూ స్పూన్స్ అలా వేసుకోవాలన్నమాట. సారీ, చూసారు కదా, ఇలా ఇవి మనకి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మాడిపోకుండా రోస్ట్ చేసుకోవాలండి. దీనిని మనం మిక్సీ జార్లోకి తీసేసుకుందాం. కొంచెం చల్లారిన తర్వాత అవి ఫైన్గా పౌడర్ అయితే చేసుకుందాం అనమాట. ఇప్పుడు అదే ప్యాన్లో గోంగూర ఉంది కదా, ముందుగా మనం వాష్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అది వేసుకొని మంచిగా ఏమంటారు ఆ వాటర్ అంతా పోయి అది ఆయిల్ నుంచి సపరేట్ అయ్యే వరకు మనం ఉడికించుకోవాలి, దాంట్లో ఫ్రై చేసుకోవాలండి. ఇలా మనం ముందుగా తీసుకున్న గోంగూరని కలుపుకుంటూ స్టవ్ సిమ్లోనే ఉంచుకొని మంచిగా కలుపుకుంటూ అది మంచిగా పేస్ట్ అవ్వాలన్నమాట. ఆయిల్ నుంచి సపరేట్ అవుతుంది ఇలా చూసారు కదా. ఇప్పుడు దీంట్లో ఒక నిమ్మకాయ సైజు చింతపండు అయితే నేను ముందుగానే నానబెట్టి పెట్టుకున్నానండి. ఆ గుజ్జు తీసుకోవాలి. దాన్ని మంచిగా కలిపేసుకొని ఆ గుజ్జు కూడా మనం దీంట్లో వేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అవ్వాలి ఇంకా. ఇలా మనకి ఆయిల్ ఆయిల్ గోంగూర రెండు సపరేట్ అవుతుంది ప్యాన్ నుంచి. అప్పుడు ఇలా ఒక టూ త్రీ స్పూన్స్ చింతపండు గుజ్జు అయితే వేసుకోవాలండి. జస్ట్ ఒక నిమ్మకాయ సైజు గోంగూర. ఇన్ కేస్ ఒక ఒకవేళ పుల్లగా ఎక్కువ పులుపు ఉంటే మీరు జస్ట్ ఒక టూ స్పూన్స్ వేసుకోండి, సరిపోతుంది. లేదు అంటే అసలు అవసరం లేదు. ఇది లేత గోంగూర అండి, అంత పులుపు లేదు, అందుకే నేను వేశాను. అయినా మనకి పులిహోర అంటే చింతపండు అనేది ఒక స్పూన్ అయినా యాడ్ చేయాలి కన్ఫామ్గా. చూసారు కదా, ఇలా రావాలి మనకి చింతపండు గుజ్జు కూడా మొత్తం ఇనికిపోయి ఆ గోంగూరలో ఇలా మిక్స్ అవ్వాలన్నమాట. అప్పుడు మనకి ప్యాన్ నుంచి ఇది ఒక ముద్దలాగా సపరేట్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లారనివ్వాలి. అప్పుడు దాన్ని మనం ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, అంటే ఆవాలు, ఎండుమిర్చి, మెంతులు ఇవి దాంట్లో ఈ పేస్ట్ వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. చూసారు కదా, చాలా బాగుంటుందండి ఈ పులిహోర అనేది. మేబీ మన అందరికీ లెమన్ రైస్ అంటే నిమ్మకాయ పులిహోర, చింతపండు పులిహోర, అలాగే మామిడికాయ పులిహోర ఇలా ఇవన్నీ తెలుసు. కానీ గోంగూర పులిహోర అందరికీ తెలియకపోవచ్చు, కొంతమందికి తెలిసి ఉండొచ్చు. కానీ చాలా బాగుంటుందండి. ఇట్లా ప్రెగ్నెన్సీ లేడీస్ కానీ చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా, ప్రెగ్నెన్సీ వాళ్ళకి క్రేవింగ్స్ ఉంటాయి కదండి, పుల్ల పుల్లగా తినాలి అట్లా, అలాంటి ఏం తినాలనిపించదు వాళ్ళకి. అలాంటప్పుడు ఈ రైస్ అనేది చాలా కమ్మగా ఉంటుంది. ఇంకా మనకి గోంగూరలో సి విటమిన్ ఇలా ఉంటుంది కదా, మనకి హెల్త్కి కూడా చాలా మంచిది కదండి. చూసారు కదా, ఇలా మనకి ఆ గోంగూర మిక్సీ చేసుకున్న తర్వాత మనం తీసుకొని వచ్చి ఆ రైస్లో కొంచెం కొంచెంగా వేసుకుంటూ స్పూన్ మంచిగా కలుపుకోవాలండి. మనం సాల్ట్ అనేది ఇంతవరకు యాడ్ చేయలేదు, సో ఇప్పుడు యాడ్ చేసుకుంటున్నాం అనమాట. సరిపడా ఒక స్పూన్ అయితే నేను వేసాను. కలిపిన తర్వాత టేస్ట్ చేసుకొని సరిపోలేదంటే కొంచెం కలుపుకోండి. అది మంచిగా మిక్స్ అయిన తర్వాత మళ్ళీ మనం స్టవ్ వెలిగించుకొని ఇంకో ప్యాన్ అండి, ఇప్పుడు పోపు వేసుకోవాలి ఫైనల్గా. చూసారు కదా, ఒక two spoons two three spoons oil వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో శనగపప్పు అలాగే ఆవాలు, నెక్స్ట్ అలాగే మనం ఒక టూ స్పూన్స్ మినప్పప్పు కూడా వేసుకోవాలి. పొట్టు మినప్పప్పు అయినా గుండు మినప్పప్పు ఏవైనా పోపు దినుసులు. అలాగే ఒక చిన్న బౌల్లో పల్లి అండి. పల్లి ఎంత ఎక్కువ ఉంటే అంత బాగుంటుంది కదా మనకి, పంటి కింద పడుతూ క్రిస్పీ క్రిస్పీగా ఆ గోంగూర పుల్ల పుల్లగా ఈ పోపు దినుసులు చాలా టేస్ట్గా ఉంటుందండి. నెక్స్ట్ అలాగే ఒక ఐదు ఆరు పచ్చిమిర్చి అండి, ఇలా కట్ చేసుకొని చీలికలు వేసుకోవాలి. నెక్స్ట్ అలాగే ఒక రెండు ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఇవన్నీ కొంచెం మంచిగా వేగాలండి. చూసారు కదా, ఇలా వేగిన తర్వాత ఫైనల్గా మంచి లేత కరివేపాకు అయితే ఒక రెండు రెమ్మలు వేసుకోండి.
చూసారు కదా, ఇవన్నీ మంచిగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు కరివేపాకు వేసుకొని కలుపుకోవాలండి. ఈ పోపులో కూడా ఒక చిటికెడు సాల్ట్ వేసుకోవచ్చండి, అంటే మిర్చికి వాటికి కొంచెం పడుతుంది కదా. ఇప్పుడు ఫైనల్గా మనం ముందుగా కలిపి పెట్టుకున్న గోంగూర రైస్లో అయితే ఈ పోపు వేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఇప్పుడు మనకి పోపు చల్లారి ముందు గరిటెతో కలుపుకోండి, కొంచెం అట్లా చల్లారుతుంది. తర్వాత మంచిగా హ్యాండ్తో హాల్లో కూర్చొని ఆరామ్సే అంట మంచిగా చేతితో కలుపుకుంటే మొత్తం మంచిగా మిక్స్ అవుతాయండి. మన గరిటె కంటే కూడా హ్యాండ్తో కలిపేస్తే చాలా పర్ఫెక్ట్గా అన్నీ ఉప్పు కారం మొత్తం అన్నీ మనకి పర్ఫెక్ట్, ఎక్కడ వైట్ రైస్ లేకుండా పర్ఫెక్ట్గా కలుస్తాయి అన్నమాట. ఇలా హ్యాండ్తో కలుపుకుంటే చాలా బాగుంటుంది, మంచిగా అన్నీ కలుస్తాయి. చూసారు కదా ఎంత బాగుంది కదా, చూస్తుంటే చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. అంత టేస్టీగా అంత పర్ఫెక్ట్గా వస్తుందండి. నేనైతే టేస్ట్ చేయలేదు, ఎందుకంటే మా స్వామికి ముందు బాక్స్ పెట్టాలి, మా మణికంఠ స్వామికి, అలాగే మా గురుస్వామి మా వారు కూడా రావాలి. తను కూడా తిన్న తర్వాత వాళ్ళకి సపరేట్గా పెట్టేసి అప్పుడు నేను టేస్ట్ చూస్తానండి. నేను ఈ వన్ మంత్ ఇలాగే ఏదైనా టేస్ట్ చూడకుండానే కొలతల ప్రకారం పర్ఫెక్ట్గా వేస్తానన్నమాట. వాళ్ళకి డైలీ పెట్టాలి కదా స్వాములకి, అందుకని. ఇప్పుడు ఏంటంటే నేను మా స్వామికి ఫస్ట్ మణికంఠ స్వామికి బాక్స్ పెడతాను. అలాగే నా చిన్న బిడ్డకు కూడా పెట్టేసిన తర్వాత గురుస్వామికి కూడా పక్కకి తీసి, లేదు అంటే స్వామి వచ్చే వరకు వెయిట్ చేస్తానండి. అప్పుడు వాళ్ళు తిన్న తర్వాత ఫైనల్లో నేను తింటాను. అప్పటి వరకు అయితే నేను తిననండి, ఇలాగే చేస్తాను. డైలీ కొలతల ప్రకారం పర్ఫెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తుందండి. మీరు కొత్తగా చేసే వాళ్ళైతే ఒకసారి టేస్ట్ చూడొచ్చు, మధ్యలో టేస్ట్ చూసుకుంటూ కలుపుకోండి. గోంగూర పేస్ట్ వేసేటప్పుడు కానీ ఉప్పు అవి వేసేటప్పుడు కానీ ఒకసారి టేస్ట్ చూసుకుంటూ వేసుకోండి. చూసారు కదా, అంతేనండి. ఫైనల్గా మన గోంగూర పులిహోర కమ్మ కమ్మని పుల్ల పుల్లగా గోంగూర పులిహోర అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్ అండి, ఫైవ్ మినిట్స్లో చేసేసుకోవచ్చు. ఫైనల్గా నేను మా స్వామి వాళ్ళకి, మా బాబుకి, పిల్లలకైతే బాక్స్ పెట్టాను చూడండి. నేను స్టీల్ బాక్సెసే యూజ్ చేస్తానండి, ప్లాస్టిక్ నేను అవాయిడ్ చేస్తాను, అంతగా పెట్టను. పిల్లల విషయంలో చాలా కేర్గా ఉంటాను. ఈరోజు కర్డ్ రైస్ ఏవో వద్దన్నారండి మా పిల్లలు, అందుకని చెప్పి ఇలా దానిమ్మ గింజలు, రెండు డేట్స్, అలాగే gongura Rice అయితే పెట్టానన్నమాట. డైలీ ఇలాగే లంచ్తో పాటు డెఫినెట్లీ పిల్లలకి ఏదో ఒక ఫ్రూట్ కానీ డ్రై ఫ్రూట్స్ కానీ ఒక స్వీట్ కానీ పెట్టండి అండి, చాలా మంచిది. నేనైతే కన్ఫామ్గా డైలీ ఏదో ఒక ఫ్రూట్ పెడతాను. బనానా, యాపిల్, చెర్రీస్ ఇట్లా ఏ ఒకటి, స్ట్రాబెర్రీ, స్వీటు ఇట్లా పెడతానండి పిల్లలకి లంచ్తో పాటు. ఇన్ కేస్ వాళ్ళకి లంచ్ నచ్చకపోయినా మ్యాక్సిమం టీచర్స్ అయితే వదిలిపెట్టరు, తిన తిన తినే వరకు ఒప్పుకోరనమాట. కానీ అలా ఏదో ఒకటి లంచ్ టైంలో పిల్లలకైతే ఇవ్వాలి. చూసారు కదా, వీడియో మీకు నచ్చుంటే please do like, share and subscribe. Thank you for watching. ఇలా ఇలా పెడతానండి, దాని మీద నేమ్ రాసి లంచ్ బ్యాగ్ మీద ఇలా అయితే పిల్లలకి డైలీ ఒక నాప్కిన్, స్పూన్ ఇలా పెడతానన్నమాట. Thank you.